ఉప్పు లేని గంజి. నాటి గ్రామీణులు రకరకాల అమ్మవార్లను కొలిచేవారు. ఆనాడు వీరి కోసం ఒక్కో అంటుజాడ్యలకి ఒక్కో దేవత వెలిసింది. రాజులకి ధనికులకి వైద్యం చేయడానికి ఆయుర్వేదాన్ని చదివిన పండితులు. మరి వీరికి రోగం వస్తే పోలేరమ్మే గతి. ఆనాడు గ్రామసీమల్లోని జానపదులు ఏకవీరమ్మను, మైలారదేవుని, భైరవుని, వీరభద్రుణ్ణి, ముసానమ్మని, పల్నాటి వీరుల్ని పూజించి జంతుబలులిచ్చేవారు. రాత్రింబవళ్ళు కష్టించి పండించిన ధాన్యరాశుల్ని ప్రభువులు పురోహితులు ఎత్తుకుపోగా వీరు మాత్రం కడుపులో కాళ్ళు పెట్టుక తమ భయంకర బాధగాథల్ని జాజిరి పాటల రూపంలో పాడుకునేవారు. ఉప్పు లేని గంజి తాగితిమయ్యా, చొప్పకట్టలోల సోలితిమయ్యా, కుక్కి మంచములోన కూలితిమయ్యా, జాజిరీ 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 పాప. నాటి గ్రామీణులకి తోలుబొమ్మలాటలు, రంగుల రాట్నాలు, కోలాటాలు, కోడిపందాలు ఇత్యాదులు వినోదమిచ్చేవి. చిన్నపిల్లలు బొంగరాలు, కర్రాబిళ్ళ ఆడగా స్త్రీలు పచ్చీసు, వామనగుంటలు ఇత్యాది ఆటలు ఆడుకునేవారు.